Shri Venkateswara Swamy కొలువైన తిరుపతి క్షేత్రంలో అడుగడుగునా భక్తిభావం పెంపొందించాలన్న సంకల్పంతో స్థానిక భజన మండలి కళాకారులు శ్రీవారికి ఎంతో ఇష్టమైన శనివారం రోజున నగర సంకీర్తన చేస్తున్నారు. వంద మందికి పైగా భజన మండలి కళాకారులు ప్రతి శనివారం ఉదయం ఐదు గంటలకి సాంప్రదాయ వస్త్రాలతో నుదుటిపైన గోవింద నామాలతో స్థానిక గోవిందరాజస్వామి ఆలయం వద్దకు చేరుకుంటున్నారు. అక్కడి నుంచి మేళతాళాలు, మంగళ వాయిద్యాలు నడుమ తిరువీధులలో నగర సంకీర్తన చేస్తూ నగరంలో ఆధ్యాత్మిక శోభను తీసుకువస్తున్నారు. వీరి భక్తి భావానికి ఆ ముగ్ధులైన ధర్మవరంకు చెందిన వెంకటేశులు, నాగభూషణం, శ్రీనివాసులు తిరుపతికి విచ్చేసి నగర సంకీర్తనలో పాల్గొని భజన మండలి కళాకారులను ఘనంగా సత్కరించారు. శ్రీవారి వైభవాన్ని చాటేలా ప్రతి శనివారం తిరుపతిలో నగర సంకీర్తన చేయడం, అందులో తమ పాలు పంచుకోవడం సంతోషంగా ఉందన్నారు. భక్తి సంకీర్తన ద్వారా దేవుని సన్నిధికి సులభమైన మార్గమని చెప్పారు. గోవిందనామస్మరణ సర్వ పాపాలను హరిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో నగర సంకీర్తన మండలి సభ్యులు గుండాల గోపీనాథ్, వాసుదేవరెడ్డి, రాజశేఖర్ రెడ్డి, మేకల గంగయ్య, కొండె చెంగారెడ్డి, మున్నాథ్ రెడ్డి, భాస్కరాచారి, మురళి తొండమనాటి సుబ్రహ్మణ్యం, అన్నూరు మునిరత్నమాచారి, మధు పద్మావతి, సిద్ధమ్మ, అరుణజయమ్మ, పార్వతి, మునీంద్రారెడ్డి, కోటి మునికృష్ణారెడ్డి, మల్లారపు మణికంఠ, వాసు, బాబు కల్పన, యశస్విని, విగ్రహాల కళ్యాణి, పార్వతి తదితరులు పాల్గొన్నారు.
నేను హెల్త్ డిపార్ట్మెంట్.
వెంకటేశాయ. మేము గత ఏడేండ్లుగా నగర సంకీర్తన చేస్తున్నాము. అది భగవంతుడి కృపతో ఆలోచన వచ్చింది మాకు. చే ఇద్దరం చేస్తున్నాము. మా గురువు గారితో చేసేవాళ్ళం ఫస్ట్. ఇప్పుడు మేము కరోనా తర్వాత మేము ఇద్దరమే చేసేవాళ్ళము. ఈ భగవంతుడి సంకల్పం వల్ల ఇంతమంది నగర సంకీర్తనకు వస్తున్నారు ఇప్పుడు. దానిగా దానికి కారణం గుండాల గోపినాథ్ గారు. ఆయన కృతజ్ఞత తెలుపుకుంటూ.
దినమో ప్రతి క్షణమో రంగనాథ నిన్ను వేడితిరా, నిన్ను వేడితిరా. అనుదినమో ప్రతి క్షణమో పాండురంగా నిన్ను కోరితిరా. మిథిల దిగో మేడల దిగో గొల్లవారి నగరమ దిగో.
మనల్ని అప్రిషియేట్ చేసేదానికి ఈరోజు వాళ్ళ స్నేహితులు ఇద్దరిని తీసుకుని ధర్మవరం నుంచి వచ్చారు. వారు మామూలుగా నెలలో పది రోజులు పదిహేను రోజులు తిరుపతి.
రంగిరారా రంగనాథ తోట తోరణాలు వంగిరారా రంగ గుండె మల్లె గోవింద హరి గోవింద గోపాల హరి గోవింద గోవింద హరి గోవింద గోపాల హరి గోవింద గోవర్ధనగిరి గోవింద గోపాల హరి గోవింద. ఓ రంగనాథ నీతో సమానులెవరురా, నీతో సమానులెవరురా, ఓ రంగనాథ నీతో సమానులెవరురా. పంటాలి నిన్ను వేడ బాధమాంతక లేదా పంచాలి నిన్ను వేడ పంచాలి నిన్ను వేడ భగమాన్ పగలేదా.
వెంకటేశాయ. మేము ధర్మవరం నుంచి వచ్చాము. ధర్మవరం నుంచి ధర్మవరంలో మేము నగర సంకీర్తన కార్యక్రమము ప్రతిరోజు హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అంటూ పదహైదు మంది భజన బృందం ఉన్నాము. ప్రతిరోజు పదహైదు మంది పాల్గొంటాము. ఈ కార్యక్రమము నగర సంకీర్తన కార్యక్రమం నేను తిరుపతికి వచ్చినప్పుడల్లా గోవిందరాజ స్వామి గుడి యందు జరుగుతున్నటువంటి గోపీనాథ్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి నగర సంకీర్తన కార్యక్రమంలో నేను ప్రతి శనివారము రావాలనేటువంటి ఉద్దేశంతో వస్తూ ఉంటాను. కానీ ఆ ప్రతి శనివారం నాకు అవ్వకుండా ఈ ఈ దఫా ఇప్పుడు నాలుగు దఫాలు నగర సంకీర్తన కార్యక్రమంలో పాల్గొన్నాను. నగర సంకీర్తన ఇక్కడ చాలా బహువిధంగా జరుగుతున్నది. ఈ నగర సంకీర్తన కార్యక్రమము ప్రతి గ్రామంలోనూ జరిగితే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ ప్రతి గ్రామంలోనూ జరగాలి. ప్రాతకాలంలో బ్రహ్మ ముహూర్తంలో లేచి హరినామ సంకీర్తన జరిగితే జరిగితే గ్రామానికి మంచిగా ఉంటుంది, దేశానికి మంచిగా ఉంటుంది, మనకు ఆరోగ్యంగా ఉంటుంది, అన్ని విధాల సర్వ.